హాయ్ ఫ్రెండ్స్, శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు చేయించుకుంటే మంచిది అనే అనేసి చాలామంది అడుగుతున్నారు. దానికనేసి నేను ఈ వీడియోలో చాలా క్లుప్తంగా వివరించబోతున్నాను. ముందుగా రాహుకేతు పూజ ఎందుకు చేయించుకోవాలి, చేసుకుంటే ఉపయోగాలు ఏమి, మంచిది ఏమి అంటే, రాహుకేతు పూజ చేసుకుంటే మీ పైన ఏమన్నా ద్వే దోషాలున్నా, సర్పదోషం కానీ, పిల్లల పిల్లలు కలగకపోవడం కానీ, పెళ్ళిళ్ళు కాకపోవడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఈ రాహుకేతు పూజ చేసుకుంటే అవన్నీ తొలగిపోతాయనేసి పెద్దోళ్ళ నమ్మకం. రాహుకేతు పూజని రాహుకాలంలో చేపించుకుంటే మంచిదని జరుగుతుంది. అమావాస్య రోజు వచ్చి కూడా చేపించుకుంటే కూడా మంచిదనేసి చెప్తుంటారు. అందువలన శ్రీహా కాళహస్తి గుడిలో ఐదు రకాల గల పూ రాహుకేతు రాహుకేతు పూజలు జరుగుతూ ఉంటాయి. అందులోటి ఫస్ట్గా ఐదు వందల రూపాయల రాహుకేతు పూజ. ఇక్కడ ఏమంటే ఐదు వందల రూపాయలు కట్టి టోకెన్ తీసుకున్నామంటే పూజా సామాగ్రి మొత్తం వాళ్ళే ఇస్తారు. ఆ టోకెన్ తీసుకోపోయి పెద్ద హాల్ లాగా ఉంటుంది గుడి ఎదురుగ్గా, లోపల గర్భగుడిలో ఎదురుగ్గా పెద్ద హాల్ లాగా ఉంటుంది. అక్కడ కూర్చొని అక్కడ పోయినారంటే రెండు వందల మంది కూర్చునేంత పెద్ద హాల్లో కూర్చొని ఒక పూజారి మైకు ద్వారా చెప్తా మన దగ్గర ఆ రాహుకేతు పూజ చేపించడం జరుగుతుంది. ఇంకా రెండోది వచ్చి ఏడు వందల యాభై రూపాయలు రాహుకేతు పూజ అండి. ఇక్కడ మటుకు ఇరవై మందిని అలౌ చేస్తారు, ఇరవై మంది అలౌ చేస్తారు. ఎక్కడ కూడా ఒక పూజ ఇది కూర్చొని మైక్ ద్వారా చెప్పిస్తూ ఉంటారు, అంతే. మైక్ ద్వారా చెప్తా మన దగ్గర రాహుకేతు పూజ చేపిస్తూ ఉంటారు. ఇంకొకటి పదహైదు వందల రూపాయల రాహుకేతు పూజ అంటే సేమ్ అంతే ఇది కూడా. కానీ డబ్బు పెరిగే కొద్దీ మనుషులు తగ్గుతూ ఉంటారు. ఇప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఉంటుంది. కావాలి అక్కడ ఏమంటే కేవలం పూజారి మన మన కోసం స్పెషల్గా వచ్చేసి పూజ చేపిస్తూ ఉంటాడు. ఐదు వేల రూపాయల రాహుకేతు పూజ కూడా ఉంది. అదేమంటే లోపల స్వామివార్ల ఎదురుగా, స్వామి అమ్మవార్ల ఎదురుగా కూర్చొని ఐదు వేల రూపాయల టో రాహుకేతు పూజ చేపిస్తూ ఉంటే ఇది విఐపీలకు మాత్రమే ఉంటుంది. మనం కూడా చేపించుకోవాలంటే చేపించుకోవచ్చు. స్పెషల్గా పూజారి వచ్చి మన దగ్గర చేపిస్తాడు. ఈ రాహుకేతు పూజలో తెలుగులోనూ చెప్తారు, తమిళ్లో చెప్తారు, కన్నడలో చెప్తారు, హిందీలో కూడా చెప్తారండి. మీకు ఏ లాంగ్వేజ్లో మీకు అర్థం కాకపోతే నిదానంగా మైక్లో మీకు వచ్చిన ఒక్కో లాంగ్వేజ్ ఒక్కోసారి చెప్తూ ఉంటారు. బాగా అర్థం చేసుకొని మీరు చేసుకోవచ్చండి. మరి ఏదైనా ఆన్లైన్లో డొనేషన్స్ కానీ ఏమన్నా కానీ సేవా టికెట్స్ కానీ బుక్ చేసుకోవాలంటే A P temples dot com, A P G O V dot. Rahu Ketu puja timing వచ్చేసి ప్రతిరోజు పొద్దున్నే ఆరు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు రాహుకేతు పూజ జరుగుతూనే ఉంటుంది.
ఒక వన్ అవర్ పడుతుంది, ఒక గంట సేపులు పడుతుంది పూజ. సాయం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఐదున్నర వరకు చేస్తూ ప్రతిరోజు చేస్తూ ఉంటారు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and share. Thank you for watching.